చరిత గుండెల మీద చెరని నేలమ్మ మారాజు నీవయ్యా, మారాజు నీవయ్యా, మారేడు నీవయ్యా. దున్నే చెమడువ తెలిసిన నేత బాంధవు చరిత గుండెల చెరగదు మీ చిరునామా, అలు పెరుగని త్యాగాల మరువదు ఈ నేలమ్మ, మారాజు నీరేడు నీవయ్యా, మారా మారేడు నీ.
ఈరోజు శుభదినం. రెండు సంవత్సరాలుగా ప్రింట్ మీడియాకు సేవలు అందుకుతున్న అందిస్తున్న మాధవ్కు ఈరోజు పుట్టిన దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు మరి ఇంకెన్నో చేసుకోవాలని, జరుపుకోవాలని.
గత రెండు సంవత్సరాల క్రితం బాసర ఆ, ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రింట్ మీడియాలో పిఆర్ఓగా ఎనలేని సేవలు అందించిండు కంతగిరి మాధవ్ గారు. అయితే ఇవాళ శుభదినం, మంచి రోజు. మా ఎలక్ట్రానిక్ బాసర ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా కుటుంబ సభ్యుల తరఫున మేము ఇవాళ ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఇంకా.